ఆల్రెడీ పెళ్ళైన వాడికి చిన్న పెళ్లి చేయాలనుకున్నారు ఆస్తి కోసం మా ఉన్నాయి వాడికి ఇష్టం లేదని చెప్పినా నాన్న వినలేదు పెద్దన్నయ్యని బ్రతిమాలేను చిన్నయ్య కాళ్లు పట్టుకున్నాను కానీ ఎవరు ఒప్పుకోలేదు అమ్మ కోపం వచ్చింది ఎప్పుడు ఒక మాట కూడా మాట్లాడి అమ్మ నాన్నకెదురు తిరిగింది చేసిన తప్పు మీరేం చేసినా ఇన్నాళ్లు నేను మాట్లాడలేదు నువ్వు నీ కొడుకులు చేయని దుర్మార్గం లేదు ఊరందరి ఉసురు పోసుకున్నారు వాళ్ళ భూములు లాక్కున్నారు రైతులకి అన్నం లేకుండా చేశారు ఒక్క ఆడదాన్ని వదల్లేదు మానాలు తీశారు మనుషుల ప్రాణాలు తీశారు ఇప్పుడు డబ్బు కోసం కన్నా కూతురు గొంతు కోయడానికి సిద్ధపడ్డారు నువ్వు ఒక మొగుడివిధవలిద్దరు నా కొడుకులు సిగ్గేస్తుంది కలిసి బ్రతకడానికి ఏంటే ఈ రోజు నోరులేస్తోంది ఈ పెళ్లికి నేను ఒప్పుకోను నీ కూతురు నాడికి అమ్మితే వేల కోట్లు వస్తాయి అయ్యొచ్చాక ఆరు నెలలు అల్లుండి చంపేద్దాం అప్పుడు నీకు నచ్చినోడికిచ్చి దాన్ని పెళ్లి చేద్దాం కసాయి నా పెళ్ళం నన్ను కొట్టిందిరా నన్ను నేను పుట్టిన తర్వాత నా మీద పడ్డ మొట్టమొదటి చెయ్యిది మరొక రైతే చంపేసేవాడిని నా పెళ్ళం కాబట్టి ఏం చెయ్యలేకపోతున్నాను ఎలా ఎలా నాన్న ఏంట్రా నీ పిల్లన్ని చంపేయచ్చు ఇష్టం ఏం చేస్తున్నావు రాజ

ఎక్కడ దొరికింది ఓపెన్ అవ్వట్లేదు ఏముంది అందులో నాకేం తెలుసు హెల్ప్ చేస్తారా చేస్తాం దాంట్లో సగం అలా కుదురుద్ది సరే ఓపెన్ చేస్తాం ఏంటి మీకు బ్లైండ్ గా అమ్మేస్తాను ఇరవై వేలు ఇందులో ఏమున్నది మీదే ఏమి లేకపోతే బ్లైండ్ గేమ్ అంటే అదే మరి ఫైనల్ గా ఒక మాట పది ఓకేనా సరే ఇచ్చే డీల్ ఓకే రా

అది ఇది చెప్తూ కోట్ అంత తిప్తే అయిపోయే అరే యూ కెన్ సే ఎనీథింగ్ యూ వాంట్ యు నో ఎనీ స్టోరీ దే విల్ బిలీవ్ జస్ట్ మెయింటైన్ ది రేట్ 1500 టు 1600 ఇయర్స్ ది మోర్ ఆంటీ ది బెటర్ ఇట్ ఇస్ యు డోంట్ వరీ మ్యాన్ ఐ విల్ టేక్ కేర్ యా నేమ్ ట్రైనింగ్ ఇస్ దగా ఎక్స్క్యూజ్ మీ ఆప్ సౌత్ ఇండియన్ హ అవునండి హే తెలుగు అక్కడ ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ జరుగుతుంది ఇక్కడ కూర్చున్నారండి ఎల్లండి ఏ సౌత్ సౌత్ ఇండియన్ ఇండియన్ కలంగా ఆ బట్టలు రూపాయలు మాత్రమే ఈ కుదరవు కుదరవుప్పా మేము కూడా డిస్కౌంట్ కొన్నాం ఓకే ఎవరన్నారు సార్

సేలా పండ్రా ఆ పెట్టే అమ్మాయి దాంట ఆహా నా పెట్టిన కిచెన్ ఈ పెట్టి మీద మాదిరే ఇరవై ఇచ్చి రాయ్ నాతో గేమ్స్ ఆడొద్దు బ్లైండ్ గేమ్స్ కాచిట్టి ఓపెన్ గేమ్ ఇరవై వేలు ఇచ్చి పెట్టి తీసుకెళ్ళి పదిహేను ఇరవై పదిహేను కుదరదు ఇరవై రాయ్ నేను పదిహేను అని చెప్తున్నా బై లెక్కే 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 లెక్క థ్యాంక్స్ అండి థ్యాంక్స్ ఎందుకండి ఇది నీ పెట్టే కాను చిన్న కండిషన్ ఏంటండి ఒక్కసారి మీ కళ్ళలో కూడా పెప్పర్ స్ప్రే కొట్టి అప్పుడు ఇచ్చేస్తాం మంట అనుకున్నావా అది మంట కాదే దాని అమ్మ బాబు ఒక్కసారి నీకు కొడితే తెలుస్తుంది తీ బడి తీ పోనీలేవే ఒక్కసారి కొట్టించుకోవే అమ్మో చచ్చిపోతా చెప్తుంది కదా తీ బయటికి తీ దగ్గరికి రా కల్ కళ్ళు ఓపెన్ చేయి తులు దే మొక్క మూసుకుంటే చంపేస్తా నేను దగ్గర్రా దగ్గర కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు నీ పేరేంటి అని పెట్టారు కానీ ఇంట్లో అందరు అని పిలుస్తారు అలా మార్చేస్తారు సరే రా దగ్గరికి రా దగ్గరికి రెడీ వన్ టూ

ఎంత మంది ఉండాలా అట్టాట్ల పెళ్ళే మనకు కావాలా